Mangalagiri Janasena party కేంద్ర కార్యాలయం వద్ద పెహల్గాంలో ఉగ్రవాదుల దాడిని నిరసిస్తూ మౌన దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో శాసనమండలి ప్రభుత్వ whip P Hariprasad, M L A Nagamadhavi, A P M S I D C chairman Chillapalli Srinivasarao తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కాశ్మీర్లో జరిగిన మారణకాండ, అమాయకులైన ప్రజలని ఇరవై ఎనిమిది మందిని టెర్రరిస్టులు అమానుషంగా పొట్టన పెట్టుకున్న విషయం యావత్ భారతదేశమే కాదు, ప్రపంచ ప్రజలందరూ కూడా దిగ్భ్రాంతికి గురైన విషయం. ఎంత బాధాకరమైన విషయం అంటే, ప్రకృతికి నిలయమైన ప్రపంచ ప్రజలందరూ ఎప్పుడో ఒకసారి చూడాలనుకునే కాశ్మీర్లో కుటుంబ సమేతంగా వెళ్ళిన భారతీయుల్ని, ఇతర దేశస్తుల్ని కూడా నిర్దాక్షిణ్యంగా ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపారు ముష్కరులు, పాకిస్తాన్ ప్రేరేపిత ముష్కరులు. దీన్ని తీవ్రంగా భారతీయులందరూ ముక్తకంఠంతో పార్టీలకు అతీతంగా ఖండిస్తున్నారు. మా జనసేన పార్టీ, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు ఈ సంఘటన మీద ప్రజలందరినీ, ఆ దుర్ఘటనలో అసువులు బాసిన కుటుంబాలకి సానుభూతిగా, సమైక్యంగా భారతదేశం ఉంది, మీ దుశ్చర్యల వలన భారతీయులందరూ ఏకతాటిపై దాన్ని ఖండిస్తూ ఇంకా టెర్రరిస్టులు చేస్తున్న చర్యల్ని ఎదుర్కొనేందుకు మేమందరం సిద్ధంగా ఉన్నామని.
కాశ్మీర్లో జరిగిన ముష్కరుల దాడి ఏదైతే పర్యాటకుల మీద జరిగిన దాడి ఉందో దానిని జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి తరపున, జనసేన పార్టీ తరపున తీవ్రంగా ఖండిస్తున్నాము. వాళ్ళు చేసిన దాడి ఏదైతే ఉందో ఈ దేశ సమగ్రతను, ఈ దేశ ఐక్యతను చెడగొట్టాలని, అలాగే భారతీయ జాతీయవాదాన్ని వాళ్ళు ఇబ్బంది పెట్టాలని చూస్తే దాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకునేది లేదు. తీవ్రవాదులు వాళ్ళు చేసిన దాడికి ఖచ్చితంగా ఈ దేశ ప్రజల తరపున గట్టిగా సమాధానం చెప్తాము. దాంట్లో భాగంగా జనసేన పార్టీ అధ్యక్షుల తరపు పిలుపు మేరకు మూడు రోజులు సంతాప దినా దినాలు ప్రకటించడం, అందులో భాగంగా ఈరోజు రెండవ రోజున జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం దగ్గర దీక్ష కార్యక్రమంలో అందరం పాల్గొనడం జరిగింది. జనసేన పార్టీ క్యాడర్ అందరం కూడా.
भारत माता की जय। भारत माता की जय।